అండి, welcome to our channel. ఈరోజు క్లాస్లో సిక్స్త్ క్లాస్ సైన్స్ సంబంధించిన ఫస్ట్ లెసన్లోని కొన్ని టాపిక్స్ ఆల్రెడీ ప్రీవియస్ క్లాస్లో మనం ఎక్స్ప్లెయిన్ చేసుకున్నాం అనమాట. ఈరోజు క్లాస్లో ఏంటంటే పోషకాహార లోపం వ్యాధులు అనే టాపిక్ని ఎక్స్ప్లెయిన్ చేసుకుంటున్నాం. డెఫిషియన్సీ డిసీజెస్ అనమాట. డెఫిషియన్సీ డిసీజెస్ ఇంతకు ముందు వరకు ఉన్న టాపిక్స్ ఆల్రెడీ మనం ఎక్స్ప్లెయిన్ చేసుకున్నాం. ఏంటి ఎక్కడి వరకు ఎక్స్ప్లెయిన్ చేసుకున్నామంటే ఉడికించడం వల్ల సి విటమిన్ అనేది సులభంగా నశిస్తుందని, అలాగే కొన్ని సమయాల్లో కొవ్వులు తినటం మంచిదే అని బోజో అనే ఒక స్టూడెంట్ని ఎగ్జాంపుల్గా తీసుకొని ఇచ్చిన ఒక టాపిక్ని కూడా మనం ఎక్స్ప్లెయిన్ చేసుకోవటం జరిగింది. ఈరోజు వచ్చేసేసి పోషకాహార లోప వ్యాధులు. పోషకాహార లోప వ్యాధులు. సో ఈ పోషకాహారం అంటే పోషకాలు లోపించడం వల్ల ఎటువంటి వ్యాధులు అనేవి వస్తాయి అనేది ఈరోజు క్లాస్లో ఎక్స్ప్లెయిన్ చేసుకోవటం జరుగుతుందన్నమాట. ఒక వ్యక్తి తనకు సరిపడినంత ఆహారాన్ని తీసుకుంటాడు. ఎవరైనా కూడా ఏం చేస్తారండి, తనకి ఎంత ఆహారం సరిపడుతుందో అంత ఆహారాన్ని ఏం చేస్తారు, తీసుకుంటారు. కానీ కొన్నిసార్లు ఏమవుతుంది, తను తీసుకునే ఆహారం అనేది నిర్దిష్ట పోషకం ఉండకపోవచ్చు. అంటే తన బాడీ హైట్, వెయిట్, గ్రోత్ ఇలాగా రకరకాల ఫంక్షన్స్ నిర్వహించడానికి కావలసిన నిర్దిష్టమైన పోషకాలు అనేవి ఉండకపోవచ్చు అంటున్నారు. అంటే పర్టిక్యులర్ పర్టిక్యులర్గా ఉండవలసిన న్యూట్రిషన్స్ అనేవి ఉండకపోవచ్చు అని చెప్తున్నారు. ఇదెలా ఎక్కువ కాలం పాటు కొనసాగితే, అంటే ఏదైతే తన బాడీకి అవసరమైన ప్రో ప్రోటీన్స్ కానీ విటమిన్స్ కానీ ఓవరాల్గా న్యూట్రిషన్స్ ఏదైతే న్యూట్రిషన్ న్యూట్రియంట్స్ కానీ అంటే పోషకాలు ఏవైతే ఉండవో వాటన్నిటిని అంటే పర్టిక్యులర్గా తన బాడీకి కావాల్సినవి ఏం చేస్తున్నాడు అతను, ఎక్కువ కాలం తీసుకోవట్లేదన్నమాట. సో తీసుకునే ఆహారంలో నిర్దిష్ట పోషక పోషకాలు అనేవి ఉండకపోవచ్చు కొన్నిసార్లు, సమ్టైమ్స్ మాత్రమే. అది ఎక్కువ కాలం పాటు కొనసాగితే ఆ పోషకం యొక్క లోపంతో బాధపడతారు. ఆ పోషకం ఏదైనా కావండి, ప్రోటీన్ లోపమైనా కావచ్చు, విటమిన్ లోపమైనా కావచ్చు, ఇంకో లోపమైనా కావచ్చు అనమాట. ఒకటి లేదా అంతకంటే ఎక్కువ పోషకాల లోపం లోపం మన శరీరంలో వ్యాధులు లేదా రుగ్మతలకు కారణమవుతుంది. సో ఒక పోషకాహారం లోపమున్నా అది వ్యాధులు లేదా రుగ్మతలకు కారణమవుతుంది. ఆర్ ఒకటి కంటే ఎక్కువ పోషకాహార లోపం ఉన్నా కూడా అది కూడా దేనికి కారణమవుతుంది, శరీరంలో వ్యాధులు లేదా రుగ్మతలు. అయితే డిసీజెస్ వస్తాయి, లేకపోతే ఏమైనా హెల్త్ ఇష్యూస్ అనేవి వస్తాయి అంటున్నారు. దీర్ఘకాలికంగా పోషకాహార లోపం వల్ల వచ్చే వ్యాధులను పోషకాహార లోప వ్యాధులు అంటారు. అంటే ఎక్కువ కాలం ఇలాంటి పోషకాలు అనేవి తీసుకోకపోవటం వల్ల ఆ బాడీలో ఏమొస్తుంది, ఎక్కువ కాలం ఇటువంటి పోషకాలు ఏవైతే బాడీకి నెససరీ అయిన పోషకాలు తీసుకోవట్లేదో వాటి వల్ల కొన్ని వ్యాధులు, డిసీజెస్ అనేవి ఆ పర్టికులర్ పర్సన్ని అటాక్ చేస్తాయి. ఎవరిని? ఎక్కువ కాలం ఎవరైతే సరైన పోషకాలు తీసుకోకుండా ఉంటారో, అంటే కంప్లీట్గా వదిలేస్తారో కొన్ని పోషకాలని, అంటే సర్టెన్ ఫుడ్లో కొన్ని పోషకాలు ఉంటాయి, ఆ పోషకాలు ఎక్కువ కాలం తీసుకోవట్లేదు, దానివల్ల వచ్చే వ్యాధులు ఏమంటారు? పోషకాహార లోప వ్యాధులు, డిఫిషియన్సీ డిసీజెస్ అంటారు. ఏమంటారు? డిఫిషియన్సీ డిస్ డిసీజెస్ అంటారు. అయితే ఒక వ్యక్తి చాలా కాలం పాటు ఆర్ ఆమె కానీ అతను కానీ ఆహారంలో తగినంత ప్రోటీన్ లేకపోవటం వల్ల, అంటే ఇక్కడ ఏంటంటే ఒక పర్సన్ అనేవారు ఐదర్ he అంటే అతను కానీ ఆమె కానీ ఎలాగైనా తీసుకోవచ్చు, his are her ఏదైనా మనం కన్సిడర్ చేయొచ్చు. ఒక వ్యక్తి ఏంటంటే చాలా కాలం పాటు ఏం చేస్తున్నారు, ఆహారంలో ప్రోటీన్ లేవు అంటే ఏంటి, తను మాంసకృతులు తీసుకోవట్లేదు. ప్రోటీన్స్ అంటే తను తనకు సంబంధించినటువంటి మాంసకృతులు అంటే ప్రోటీన్స్ అంటే తెలుగులో మాంసకృతులు కదా, అవి తీసుకోవట్లేదు అనమాట. దానివల్ల అతడు లేక ఆమె ఎదుగుదల కుంటుపడుతుంది. దానివల్ల ఏమవుతుంది, వాళ్ళ యొక్క గ్రోత్ అనేది ఉండదనమాట. ఎటువంటి అంటే హైట్ వైజ్ కానీ వెయిట్ వైజ్ కానీ ఒక సర్టెన్ ఏజ్ వచ్చాక హైట్ అనేది ఆగిపోతుంది. ఆర్ వెయిట్ వైజ్ వాళ్ళకి బాడీకి కావాల్సిన ప్రోటీన్స్ అనేవి అందకపోవటం వల్ల వాళ్ళ ఎదుగుదల అనేది ఏమవుతుంది, కుంటుపడుతుంది. అలాగే ఫేస్ అంటే ముఖంలో కూడా ఏంటి, ప్రోటీన్స్ తీసుకోపోవటం వల్ల వాపు అనేది వస్తుంది. జుట్టు రంగును కోల్పోవటం అంటే జుట్టు కూడా ఏమవుతుంది, కలర్ అనేది పోలుతుంది. దీనివల్ల ప్రోటీన్స్ ఎక్కువ కాలం తీసుకోవట్లేదు ఆ పర్టికులర్ పర్సన్. ప్రోటీన్స్ దేంట్లో ఉంటాయండి, మీట్, మటన్, చికెన్, ఫిష్ ఇలాంటివి ఉంటాయి కదా మీట్, వాటిలో ప్రోటీన్స్ అనేవి ఎక్కువగా ఉంటాయి. చాలా తక్కువ మోతాదులో పప్పు, కందిపప్పు ఉంటాయి కదా, వాటిల్లో కూడా ప్రోటీన్స్ అనేవి ఉంటాయి చాలా తక్కువ మోతాదులో. ఎక్కువగా మాత్రం వీటిలో ఉంటాయి. వీటిలో ఫిష్, మటన్, చికెన్ ఇలా ఉంటాయి కదా మీట్ ఐటమ్స్, వాటిల్లో ఎక్కువగా ప్రోటీన్స్ ఉంటాయి. వీళ్ళు ఏం చేశారు, చాలా కాలం అవి తీసుకోవట్లేదు. దానివల్ల వాళ్ళు ఏమొస్తుంది, వాళ్ళ బాడీలో ఎదుగుదల అనేది ఉండట్లేదు. అట్ the same time ముఖంలో వాపు కూడా వస్తుంది, జుట్టు రంగు కూడా ఏమవుతుంది, కోల్పోవటం జరుగుతుంది. దీంతో పాటు చర్మ వ్యాధులు కూడా వస్తాయి. ఏమొస్తాయండి, చర్మ వ్యాధులు, స్కిన్ డిసీజెస్ వస్తాయి. అతిసార లక్షణాలు కూడా కనిపిస్తాయి, అంటే డయేరియా అన్నమాట. సో ఏ వ్యక్తి అయితే ఎక్కువ కాలం పాటు ప్రోటీన్ తీసుకోలేదో ఆ వ్యక్తిలో ఇటువంటి లక్షణాలన్నీ కూడా కనిపిస్తాయన్నమాట. ఫస్ట్ కనిపించేది ముఖంలో ఎదుగుదల అనేది ఉండదు, తర్వాత ముఖంలో వాపు, తర్వాత జుట్టు రంగును కోల్పోవటం, చర్మ వ్యాధులు, అతిసార లక్షణాలు అంటే డయేరియా. ఈ లక్షణాలన్నీ కూడా ఆ పర్టికులర్ పర్సన్లో ఎవరైతే ఎక్కువ కాలం పాటు తన ఫుడ్లో ప్రోటీన్స్ అనేవి తీసుకోపోవటం వల్ల వచ్చే లక్షణాలు అనమాట. ఆహారంలో చాలా కాలం పాటు పిండి పదార్థం, ప్రోటీన్లు రెండిటి లోపం వల్ల ఉంటే, అంటే ఇప్పుడు వరకు చెప్పుకున్నది ఏంటి, ఆ పర్టికులర్ పర్సన్ ప్రోటీన్స్ ఒక్కటే సరిగ్గా తీసుకోలేదు, దానివల్ల వచ్చిన లోపం గురించి చెప్పుకున్నాం. ఇప్పుడేంటి, ఆహారంలో చాలా కాలం పాటు అలాంగ్ విత్ ప్రోటీన్స్, ప్రోటీన్స్తో పాటు ఇంకేం తీసుకోవట్లేదు తను, కార్బోహైడ్రేట్స్ కూడా తీసుకోవట్లేదు. చాలా కాలం పాటు పిండి పదార్థము, ప్రోటీన్స్ రెండింటి లోపం ఉంటే పెరుగుదల ఏమవుతుంది? పూర్తిగా ఆగిపోతుంది. కంప్లీట్గా అక్కడ ఆ గ్రోత్ అనేది అక్కడ నిలిచిపోతుంది. ఎందుకు? అక్కడ ప్రోటీన్స్ అందట్లేదు, at the same time carbohydrates పిండి పదార్థం కూడా ఆ పర్టికులర్ పర్సన్కి అందట్లేదు అనమాట. అందుకని అక్కడ హైట్ గ్రోత్ అనేది, పెరుగుదల అనేది ఆగిపోతుంది. అటువంటి వ్యక్తి చాలా సన్నగా, నీరసంగా ఉండి అతడు ఆర్ ఆమె కదలలేనంత బలహీనంగా ఉంటారు. వాళ్ళు ఎలా ఉంటారండి? వాళ్ళకి ప్రోటీన్స్ అందట్లేదు బాడీ బిల్డింగ్కి, అట్ the same time వాళ్ళకి ఎనర్జీ కూడా రావటం లేదు. ఎందుకు? ఎనర్జీ దేని నుంచి వస్తుంది? కార్బోహైడ్రేట్స్ నుంచి. ఆ కార్బోహైడ్రేట్స్ పిండి పదార్థాలు కూడా వాళ్ళు తీసుకోవట్లేదు. దీనివల్ల వాళ్ళు ఏమవుతారు? బాగా లీన్గా, అంటే బాగా ప పల్చగా, బక్కగా, వీక్గా అయిపోతారనమాట. అలాగే వాళ్ళు కదలలేనంత బలహీనంగా కూడా అయిపోతారు. ఎందుకు? మెయిన్ సోర్సే వాళ్ళు తీసుకోవట్లేదు కాబట్టి. అయితే వివిధ విటమిన్లు మరియు ఖనిజ లవణాల లోపం కొన్ని వ్యాధులు లేదా రుగ్మతలు కూడా దారితీయవచ్చు. వీటితో పాటు డిఫిషియన్సీ డిస్ డిఫిషియన్సీ డిసీజెస్ అనేవి వీటితోనే కాదు, different types of the vitamins minerals కూడా తీసుకోకపోవటం వల్ల కూడా కదు కలుగుతుంది అని చెప్తున్నారు. అంటే వివిధ విటమిన్లు మరియు ఖనిజ లవణాల లోపం కొన్ని వ్యాధులు లేదా రుగ్మతలు కూడా దారితీస్తుందని చెప్తున్నారు. వీటిలో ఏంటంటే ఇక్కడ టేబులర్ ఫామ్లో మనకి ఆల్రెడీ ఇచ్చారు, మనం తర్వాత చూద్దాం వాటిని. నెక్స్ట్, సమతుల ఆహారం తీసుకోవటం ద్వారా అన్ని పోషకాహార లోప వ్యాధులు నివారొచ్చు. అంటే మనం తీసుకునే ఫుడ్లో ఏదో ఒకటి మాత్రమే ఎక్కువగా తీసుకుంటే అది సమతుల ఆహారం అవ్వదు, అంటే బ్యాలెన్స్ డైట్ అవ్వదు. ఏదో తింటున్నాం అంటే తింటున్నాం, దానివల్ల ఏంటి మనకు తెలియకుండానే చాలా వ్యాధులు అనేవి సైలెంట్గా అటాక్ అవుతాయి అన్నమాట బాడీలోకి. సో అలా కాకుండా ఏదైతే సమతుల ఆహారం అన్నీ అంటే మనం తీసుకునే ఫుడ్లో ఉండాలి, మాంసకృతులు, ప్రోటీన్స్ ఉండాలి, కార్బోహైడ్రేట్స్ ఉండాలి, విటమిన్స్, మినరల్స్ ఇవన్నీ కూడా ఉంటే అటువంటి ఆహారాన్ని బ్యాలెన్స్డ్ డైట్, సమతుల ఆహారం అంటారు. ఏదైతే ఈ సమతుల ఆహారం తీసుకోవటం ద్వారా ఏమవుతుందో అన్ని పోషకాహార లోప వ్యాధులను నివారించవచ్చు. ఒకటి కాదు, ఏవైతే పోషకాహార లోపం వల్ల వచ్చే ఈచ్ అండ్ ఎవ్రీ డిసీజ్ని కూడా ఈ సమతుల ఆహారం తీసుకోవటం ద్వారా ఏం చేయొచ్చు, నివారించవచ్చు, తగ్గించవచ్చు అని చెప్తున్నారు. అయితే ఈ అధ్యయనంలో ఏంటంటే వివిధ ప్రాంతాల్లో భిన్న ఆహార పదార్థాలకు ఉమ్మడి పంపిణీ ఎందుకు ఉందని, ఇక్కడ ఏంటంటే భిన్న ప్రాంతాలకి ఏంటంటే డిఫరెంట్ డిఫరెంట్ ఏరియాస్ ఉంటాయి కదా, ఆహార పదార్థాలు ఉమ్మడి పంపిణీ ఎందుకు ఉందని మనల్ని మనం క్వశ్చన్ చేసుకోవాలని చెప్తున్నారు. ఎందుకు? ఈ పంపిణీ ద్వారా భోజనంలో వివిధ పోషకాల సమతుల్యత మన శరీరానికి అందుతుందని తెలుస్తుంది అని చెప్తున్నారు. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి ఏంటంటే టేబులర్ ఫామ్ చెప్పుకున్నాం కదా, ఆ టేబులర్ ఫామ్ అన్నమాట. ఏంటి టేబులర్ ఫామ్? దీంట్లో ఏమి ఇచ్చారంటే విటమిన్స్ మరియు ఖనిజ లవణాల లోపం వల్ల కలిగే కొన్ని వ్యాధులు, రుగ్మతలు. విటమిన్స్ ఖనిజ లవణాల లోపం వల్ల కలిగే వ్యాధులు, రుగ్మతల గురించి ఇక్కడ చెప్పడం అనేది జరుగుతుంది.
సో ఇక్కడ చూడండి, విటమిన్స్, ఖనిజ లవణాలు. విటమిన్ ఏంటిది? విటమిన్ ఏ లోపం వల్ల కలిగే వ్యాధి ఆర్ రుగ్మత, అంటే deficiency disease or disorder. Vitamin A deficiency or disorder వల్ల, అంటే లోపము వాళ్ళ బాడీలో లేదు, అలాగే రుగ్మత వచ్చింది ఒక డిసార్డర్, అదేంటి? దృష్టి లోపం. ఏంటిదండి? దృష్టి లోపం. దాని యొక్క సిమ్టమ్స్ ఎలా ఉంటాయంటే చూపు మందగించటం, చీకటి అంటే రాత్రిపూట కనిపించకపోవటం, కొన్నిసార్లు చూపు అనేది పూర్తిగా కూడా కోల్పోతుంది. ఎక్కువ కాలం వీళ్ళు ఎటువంటి విటమిన్ ఏ రిచ్ ఫ్రూట్స్ కానీ విటమిన్ ఏ రిచ్ ఏవైతే ఉన్నాయో అవి తీసుకోపోవటం వల్ల వాళ్ళకి ఏమొస్తుంది? దృష్టి లోపం అనేది వస్తుంది. దాని యొక్క లక్షణం ఏంటి? చూపు మందగిస్తుంది, చీకట్లో ఏంటంటే రాత్రిపూట కనిపించకపోవటం, కొన్నిసార్లు ఏమవుతుంది కంప్లీట్గా చూపు అనేది కోల్పోతారు. Next vitamin B one. Next one vitamin B one. So ఇదేంటిది? దీనివల్ల వచ్చే వ్యాధి బెరి బెరి. ఈ లోప ఈ ఈ విటమిన్ లోపం, విటమిన్ are ఖనిజ లవణం ఏదైనా కూడా మనం కన్సిడర్ చేయొచ్చు. ఇక్కడ ఇచ్చింది ఏంటంటే విటమిన్ బి వన్. దీని లోపం వల్ల వచ్చే వ్యాధి ఏంటిది? బెరిబెరి. బలహీనమైన కండరాలు మరియు పనిచేయటానికి శక్తి సరిపోకపోవటం ఈ వ్యాధి యొక్క లక్షణం, సిమ్టమ్ అన్నమాట. నెక్స్ట్ విటమిన్ సి. ఈ లోపం ఈ విటమిన్ సి లోపం వల్ల వచ్చేది ఏంటి? స్కర్వీ అనే వ్యాధి వస్తుందన్నమాట. దాని యొక్క సిమ్టమ్స్ ఏంటంటే పంటి చిగుర్లలో రక్తస్రావం. ఏమవుతుందండి స్కర్వీ వ్యాధిలో? పంటి చిగుర్లలో రక్తస్రావం వచ్చి గాయాలు మానకట మానటానికి ఎక్కువ సమయం కూడా తీసుకుంటుంది. అందుకే విటమిన్ సి రిచ్ ఫుడ్స్ ఎక్కువగా తీసుకోవాలి అంటారు. Next vitamin D. Vitamin D లోపం వల్ల వచ్చేది ఏంటి? రికెట్స్. విటమిన్ డి లోపం వల్ల వచ్చే డిసీజ్ ఏంటండి? రికెట్స్. సో దీని లక్షణం ఏంటి? ఎముకలు మృదువుగా అవ్వటం, వంగిపోవటం. యాక్చువల్గా ఎముకలు అనేవి ఎలా ఉండాలి? గట్టిగా ఉండాలి. కానీ ఈ రికెట్స్ డిసీజెస్లో అంటే ఈ రికెట్ అనే ఒక వ్యాధి వచ్చిన పర్టికులర్ పర్సన్లు ఏంటంటే వాళ్ళ యొక్క ఎముకలన్నీ ఎలా ఉంటాయి? మెత్తగా అయ్యి అవ్వటం, వంగిపోవటం అనేది జరుగుతుందన్నమాట. సో నెక్స్ట్ వన్ కాల్షియం, ఎముకలు దంతక్షయం. తర్వాత ఏంటిదండి? కాల్షియం. కాల్షియం లోపం వల్ల వచ్చే డిసీజెస్ ఏంటి? ఎముకలు దంతక్షయం, అలాంటి వ్యాధులు. అంటే ఎముకల క్షయం వస్తుంది, అలాగే దంతక్షయం కూడా వస్తుందని చెప్తున్నారు. ఇక్కడ బలహీనమైన ఎముకలు, దంతక్షయం. ఎముకలన్నీ కూడా ఎలా అయిపోతాయి? బలహీనంగా అయిపోతే అలాగే దంతక్షయం అనేది వస్తుంది అని చెప్తున్నారు. నెక్స్ట్ అయోడిన్ లోపం. అయోడిన్ లోపం వల్ల ఏమొస్తుంది? గాయిటర్. అంటే ఈ లోపం వల్ల, అయోడిన్ లోపం వల్ల కలిగే వ్యాధి ఏంటంటే గాయిటర్. మెడలోని గ్రంథులు వాచి ఉన్నట్లు కనిపించటం, పిల్లల్లో మానసిక వైకల్యం. సో మెడలో గ్రంథులు ఏం చేస్తే బాగా వాచినట్టు ఉంటాయి. అట్ the same time పిల్లల్లో ఏం చేస్తే మానసిక వైకల్యం అనేది అయోడిన్ లోపం వల్ల వచ్చిన గాయిటర్లో కనిపిస్తుంది. ఆ వ్యాధి యొక్క సిమ్టమ్స్ అన్నమాట. నెక్స్ట్ ఇనుము అంటే ఐరన్, రక్తహీనత. ఇనుము ఐరన్ లోపం వల్ల వచ్చేది ఏంటిది? రక్తహీనత, ఎనీమియా అనమాట. సో దానివల్ల ఏంటి? వీక్నెస్, నీరసంగా ఉంటారనమాట. ఇది ఈ లెసన్ యొక్క ఈ లెసన్లో ఉన్న విటమిన్స్ మరియు ఖనిజ ఖనిజాల లోపం వల్ల కలిగే వ్యాధులు అనమాట. సో ఇక్కడ వచ్చేసి ఏంటంటే సారాంశం చూద్దాం.
మన ఆహారంలో ప్రధాన పోషకాలు ఏంటి అండి? పిండి పదార్థాలు, మాంసకృతులు, కొవ్వులు, విటమిన్లు, ఖనిజ లవణాలు. వీటిని అదనంగా అదనంగా ఏం చేస్తే ఆహారంలో పీచు పదార్థం, నీరు కూడా ఉంటుంది. అంటే ఆహారంలో ఏంటంటే మన ఆహారంలో ప్రధాన పోషకాలు ఏంటివి? పిండి పదార్థాలు అంటే ఏంటి? Carbohydrates, proteins, at the same time fats, vitamins, అలాగే ఖనిజ లవణాలు. ఇవన్నీ కూడా ఏం చేస్తాయి మన ఆహారంలో ప్రధానంగా ఉండే పోషకాలు అనమాట. వీటికి అదనంగా ఏముంటుంది? ఆహారంలో పీచు పదార్థము అలాగే నీరు కూడా ఉంటుంది అని చెప్తున్నారు. నెక్స్ట్, పిండి పదార్థాలు, కొవ్వులు ఏంటంటే ప్రధానంగా మన శరీరానికి ఎనర్జీని ఇస్తాయి. పిండి పదార్థాలు కానీ కొవ్వులు కానీ మన బాడీకి ఏమిస్తాయండి? ఎనర్జీని ఇస్తాయి అన్నమాట. ఇవేంటంటే శరీరం యొక్క పెరుగుదలకు, నిర్వహణకు ప్రోటీన్స్, ఖనిజ లవణాలు అవసరమవుతాయి. అట్ the same time మనం మన బాడీ బిల్డప్ అంటే మన బాడీ ఎదగాలంటే, గ్రోత్ కావాలంటే ఏం కావాలి మనకి? మాంసకృతులు, ప్రోటీన్స్ కావాలి. అలాగే బాడీలో రకరకాల ఫంక్షన్స్ అనేవి నిర్వహించడానికి కూడా మాంసకృతులు, ఖనిజ లవణాలు అనేవి అవసరమవుతాయి. విటమిన్లు మన శరీరానికి వ్యాధుల నుంచి రక్షించుకోవటంలో సహాయపడతాయి. విటమిన్స్ దేనికి యూజ్ అవుతాయి అంటే అనేక రకాల డిసీజెస్ నుంచి మనల్ని ప్రొటెక్ట్ చేస్తాయి. అట్ the same time సమతుల ఆహారం ఏంటంటే మన శరీరానికి అవసరమైన పోషకాలు ఉంటాయి కదా, అవి సరైన పరిమాణంలో అందించడంతో పాటు ఏంటంటే తగినంత రఫేజెస్, పీచు పదార్థం ఉంటుంది కదా, నీటిని కూడా ఇవి మనకి అందిస్తాయి అన్నమాట. మనం తీసుకునే ఆహారంలో ఒకటి లేదా అంతకన్నా ఎక్కువ పోషకాలు ఎక్కువ కాలం లోపించటం వల్ల కొన్ని వ్యాధులు లేదా రుగ్మతలకు గురి కావచ్చు. సో ఏదైనా ఫుడ్ ఐటమ్ మనం ఎక్కువగా తీసుకోకుండా వదిలేసాం అనుకోండి కంప్లీట్గా, అంటే మనం తీసుకునే ఆహారంలో ఒకటి లేదా అంతకంటే ఎక్కువ పోషకాలు ఏం చేసాం, ఎక్కువ కాలం తీసుకోలేదు, దానివల్ల ఏమవుతుంది, ఎక్కువ కాలం లోపిస్తుంది. అంటే అది మన బాడీలో ఉండదు. ఈవెన్ మన బాడీ తయారు చేసుకోవడానికి కూడా దానికి ఎటువంటి సోర్సు లేవన్నమాట. దానివల్ల కొన్ని వ్యాధులు లేదా రుగ్మతలకు గురి అవ్వచ్చు. దానివల్ల ఏమవుతుందండి, సర్టెన్ డిసీజెస్ కానీ డిసార్డర్స్ కానీ వచ్చే అవకాశం అయితే ఉందని ఇక్కడ చెప్తున్నారనమాట. నెక్స్ట్ ఇక్కడ చూడండి, ఒక లోగో ఇచ్చారు. ఓకేనా, ఈ లోగో చూసారా? ఈ లోగోలో ఏంటంటే ఎఫ్ఎస్ఎస్ఏఐ, ఎఫ్ఎస్ఎస్ఏఐ అని ఉంది. ఇదేంటంటే ఈ లోగో ఎఫ్ఎస్ఎస్ఏఐ ప్రమాణం ప్రకారం ఏంటంటే బలవర్ధక ఆహారాలకు ఇవ్వబడే బలవర్ధక ఆహారం అనగా, అంటే ఇదేంటి బలవర్ధకమైన ఆహారాలకు ఈ సింబల్ అనేది ఒక గుర్తుగా ఇస్తారనమాట, ఇవ్వబడేదనమాట. బలవర్ధకమైన ఆహారానికి ఏంటి, వరి, గోధుమలు, నూనెలు, పాలు, ఉప్పు వంటి ప్రధాన ఆహార పదార్థాలు ఉంటాయి కదా. అలాగే కొన్ని విటమిన్లు, ఖనిజ లవణాలు అదనంగా చేర్చి వాటిలో పోషకాల విలువలు ఏం చేస్తారు, పెంచుతారనమాట. వాటికి ఇలాంటి సింబల్ అనేది ఉంటుందన్నమాట. ఓకేనా. దీనికి ఏంటంటే సంపూర్ణ పోషణ స్వస్థ జీవన్ అని ఉంటుంది కదా, అదనమాట. ఇక్కడ ఉన్నది సంపూర్ణ పోషణ స్వస్థ జీవన్ అనమాట. సో దీనికి వచ్చేసి ఎఫ్ అంటే ఫుడ్, ఎస్ అంటే సేఫ్టీ, అండ్ ఇవన్నీ కూడా స్టాండర్డ్స్ అథారిటీ ఆఫ్ ఇండియా అని ఉంటాయి కదా, అదనమాట దీని అబ్రివేషన్. ఇదండి ఫస్ట్ లెసన్, సిక్స్త్ క్లాస్ సైన్స్లోని ఫస్ట్ లెసన్ ఇదనమాట. సో నెక్స్ట్ క్లాస్లో ఏంటంటే సెకండ్ లెసన్ అనేది ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం, పదార్థాలను సమూహాలుగా వర్గీకరించడం. ఇది వచ్చేసేసి సిక్స్త్ క్లాస్లో సెకండ్ లెసన్ అనమాట. ఓకేనండి, thank you.